నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు కుటుంబం. తిరుమలలో పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఊరట, బెయిల్ మంజూరు చేసిన గుంటూరు కోర్టు. ఆంధ్రప్రదేశ్లో దారుణమైన పరిపాలన జరుగుతోంది. కేంద్రం జోక్యం చేసుకుని చక్కదిద్దాలని పార్లమెంటులో వైసీపీ ఎంపీల డిమాండ్. మార్చి నెలలోనే పెరిగిన ఎండల తీవ్రత, అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల విజ్ఞప్తి. ముందస్తు జాగ్రత్తలు పాటించాలని సూచన. ప్రతిరోజు ఎంతో మంది భక్తులు తిరుమలకు వస్తున్నారని, అన్నదానానికి చాలా మంది వితరణ ఇస్తున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. మనవడు నారా దేవన్స్ జన్మదినాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులతో కలిసి చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం తరిగొండ వేగమాంబ సత్రంలో దేవన్ష పేరుతో అన్నదానం నిర్వహించారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రసాదాలు వడ్డించారు. అనంతరం చంద్రబాబు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులతో సమీక్ష నిర్వహించి మీడియాతో మాట్లాడారు. భక్తులకు ప్రసాదాలు వడ్డిస్తే వచ్చే తృప్తి వెలకట్టలేనిది. సమాజ హితం కోసం అందరూ పనిచేయాలి. ఏడుకొండలు వెంకటేశ్వర స్వామి సొంతం. ఈ ఏడుకొండల్లో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగకూడదు. నేను ఎప్పుడూ ప్రజాహితం కోసం పనిచేస్తా. తిరుమలలో పరిశుభ్రతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాం. రాష్ట్ర పునర్నిర్మాణాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించాం. గతంలో ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తున్నాం. ఏడుకొండలను అనుకోని ఎక్కడ కమర్షియలైజేషన్ ఉండకూడదు. వెంకటేశ్వర స్వామి ఆస్తులను కాపాడమే మా లక్ష్యం. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి ఆలయాలను కట్టాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ఇసుక పాత్ర వలె ఎంతకీ తరగనటువంటి వారి అనుభూతులు పరస్పరం అందించుకుంటూ ఆ తరువాత మాతృశ్రీ వేంగమాంబ అన్నదాన సత్రానికి వచ్చి ఈ అన్నప్రసాద కేంద్రంలో భోజనాన్ని స్వీకరించడం, ఆ స్వీకరించడం చేస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉపాహారం స్వీకరించిన లేదా ఆహారాన్ని స్వీకరించిన మనసులో శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం దర్శించినటువంటి తన్మయత్వంతోనే పులకించిపోతూ ఉంటారు. ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా వడ్డన కూడా చేస్తూ ఉన్నారు.
తన పౌత్రునితో కలిసి కేవలం స్వామి సేవలో మేము కూడా దాసుల్లానే ఉండాలి. ఈ క్షేత్రంలో వచ్చేటువంటి దివ్య ఆళ్వారుల భావన ఇది. నజ్జన్మన ఫలమిదం మధుకైట భారే, నజ్జన్మన ఫలమిదం మధుకైట భారే, మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ అని చెప్పి స్వామి నీ దాసులకు దాసులకు ఉద్బోధ చేశారు. వెంకట వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని, ఆమటి మొక్కులు వాడు ఆదిదేవుడే వాడు. ఇంతకన్నా దేవుడు ఇంకెవరున్నారండి?
వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశాను. ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు. అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం వీరింటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేనైతే ముంతాజ్ హోటల్ కూడా వాళ్ళకి చెప్పి ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు. అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం, అందుకని ఇక్కడ మూడుకి ఇచ్చారు. ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు, ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు, M R K R construction industries private limited ఐదు ఎకరాలు ఇచ్చారు. ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీలు లేదు. వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీలు లేదు. నేను వాళ్ళు కూడా, ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు, కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను, ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు. అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి వీలు లేదు, అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదైతే పక్కన ఒక ఇదే ల్యాండ్ పక్కన ఉంది, రోడ్డు ఆ పక్క ఇస్తాం తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం.
ప్రముఖ నటుడు రచయిత పోసాని కృష్ణమురళికి గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. సీఐడీ కేసులో పోసానికి బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు పోసాని బెయిల్ పిటిషన్ శుక్రవారం మరోసారి విచారణ చేపట్టిన గుంటూరు కోర్టు బెయిల్ ను మంజూరు చేసింది. బుధవారం నాడు పోసాని బెయిల్ పిటిషన్ పై తీర్పును వాయిదా వేసిన కోర్టు శుక్రవారం బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. పోసాని బెయిల్ పిటిషన్ పై రెండు రోజుల క్రితం విచారణ జరగగా న్యాయస్థానం ఇవాళ్టికి వాయిదా వేసింది. కోర్టు ఉత్తర్వుల మేరకు గుంటూరు జిల్లా జైల్లో ఉన్న ఆయన్ను మంగళవారం కస్టడీలోకి తీసుకున్న సీఐడీ పోలీసులు జీజీహెచ్ వైద్య పరీక్ష నిర్వహించారు. ఆ తర్వాత గుంటూరు జిల్లా కోర్టు ఆవరణలోని special judicial magistrate of first class for prohibition excise కోర్టులో హాజరుపరిచారు. అక్కడి నుంచి పోసానిని తిరిగి గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. ఈ కేసులో బుధవారం కోర్టులో విచారణ జరిగింది. శుక్రవారం తిరిగి విచారించిన కోర్టు పోసానికి బెయిల్ మంజూరు చేసింది. మత్తును కలిగించే ఔషధాల విక్రయాలపై ఈగల్ విభాగం పోలీసులు నిఘా పెట్టారు. ఔషధాల దుర్వినియోగంపై రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అధికారులు తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద బృందాలతో మెడికల్ షాపులు, ఏజెన్సీలో ఐజీ ఈగల్ టీం ఆకస్మికంగా తనిఖీలు చేపట్టింది. ఆపరేషన్ గరుడలో భాగంగా డీజీపీ ఆదేశాల మేరకు ఈ తనిఖీలు చేపట్టారు. Eagle team, vigilance and enforcement పోలీసులు సంయుక్తంగా విజయవాడలోని భవానీపురం, గుడదల ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. సైకోటిక్ మెడిసిన్ నన్ను వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణ హెచ్చరించారు. అల్ట్రాజోలం, ట్రైమడాల్ లాంటి సైకోటిక్ మెడిసిన్ నన్ను అనాధికారికంగా విక్రయిస్తున్నారన్న సమాచారంతో ఈ దాడులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో దారుణమైన పరిపాలన జరుగుతుందని పార్లమెంటు వేదికగా చెప్పుకొచ్చారు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్. అరాచకాలు కొనసాగుతున్న ఈ పరిపాలనను సరిదిద్దాలన్నారు. ఏపీ విషయంలో కేంద్రంగా మౌనంగా ఉంటే అన్యాయం జరుగుతుందని వ్యాఖ్యానించారు. అలాగే ఏపీలో బీసీ కులగణన జరగాలన్నారు. రాజ్యసభలో కేంద్ర హోంశాఖ పనితీరుపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా చర్చల్లో వైఎస్ఆర్సీపీ తరపున రాజ్యసభ పక్షనేత పిల్లి సుభాష్ చంద్రబోస్ పాల్గొన్నారు. సౌమ్యుడైన ఎంపీ మిథున్ రెడ్డిపై రెడ్డప్పపై దాడి జరిగింది. ఆయన ఇల్లు, కార్లు ధ్వంసం చేశారు. ఇదే రకమైన పరిపాలన, దీనిపైన కేంద్రం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది గౌరవ హోంమంత్రి గారు కూడా తెలుసు అధ్యక్ష, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, సివిల్ సర్వీస్ ఉద్యోగుల్లో ఏర్పడిన అభద్రత, వారిని మానసికంగా వేధించడం, ఇవన్నీ ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో ఓబీసీలకు ఒక ప్రత్యేకమైన డిమాండ్ ఉంది అధ్యక్ష. క్యాస్ట్ బేస్డ్ స్పెషల్ సెన్సస్ తీసుకోమనమని, అది కూడా వారి దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. ఈరోజు ఇన్ని అకారణంగా అరెస్టులు ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే, ఇది నా యొక్క పర్సనల్ ఒపీనియన్ అధ్యక్ష, దయచేసి హోంమంత్రి గారిని దయచేసి మన్నించండి.
కేవలం కీలక సమయంలో దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన కేంద్ర హోంశాఖ చూస్తూ చూసినట్టు చూడటం, పట్టి పట్టినట్టు వ్యవహరించటం, ఇక్కడ ప్రభుత్వం మా బలంతో నడుస్తుందని ఒక దృఢమైనటువంటి విశ్వాసం వారికి ఉండటం కారణంగానే ఇన్ని అనర్థాలు ఇక్కడ జరుగుతున్నాయని నేను చెప్పడానికి చాలా మన్నించమని కోరుతున్నాను అధ్యక్ష. చాలా దురదృష్టం ఇది ఇటువంటి సంఘటన జరుగుతున్నప్పుడు. నేను దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న అధ్యక్ష. ఎన్నికలు అయిన తర్వాత ఒక వారం రోజులు ఏవో చిన్న చిన్న గలాటాలు ఉంటాయి, కానీ ఇంత తీవ్రమైనటువంటి గలాటాలు కానీ, ఇన్ని అక్రమ కేసులు పెట్టడం కానీ, పార్లమెంట్ సభ్యులను కూడా కేసుల్లో పెట్టి ఇరికించడం కానీ చూస్తూ ఉంటే చాలా చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. చాలా దారుణం సార్ ఇది. ఒకసారి తమరు మరొకసారి రిపీట్ కాకుండా ఏ రాష్ట్రంలో చూడవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. దయచేసి గమనించండి అని నేను కోరుతున్నాను అధ్యక్ష. గుంటూరులో ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డ్ ఉంది అధ్యక్ష, సిల్లీ యార్డ్. ఆసియాలో దాదాపుగా ఇరవై దేశాలకు అక్కడి నుండి సిల్లి ఎగుమతి చేస్తూ ఉంటారు అధ్యక్ష. వారందరికీ support price, minimum support price రావట్లేదు. చాలా తీవ్రమైనటువంటి మనోవేదనలో ఉన్న రైతుల్ని పరామర్శించడానికని మా మా పార్టీ అధ్యక్షులు, మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ why Jaganmohan Reddy గారికి అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకి సెక్యూరిటీ విత్డ్రా చేశారు అధ్యక్ష. మళ్ళా సాయంకాలం మళ్ళీ సెక్యూరిటీ.
అరండల్పేటలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందిన నలభై మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. పేద రోగులకు సీఎం రిలీఫ్ ఫండ్ వరమని ఆయన చెప్పారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఓకే.
చిమటా వెంకటేశ్వర్లు, చిమటా
ఓకే.
అనపర్రు.
చూడండి అందరూ ఒకసారి.
కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం.
సిఎంఆర్ఎఫ్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి, ఇదంతా కూడా గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో మర్చిపోయాం. సీఎం రిలీఫ్ అనేటువంటి పదమే మనం మర్చిపోయేటటువంటి పరిస్థితులు వైసీపీ ప్రభుత్వం కల్పించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు అందరూ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సందర్భంగా ఆల్మోస్ట్ ప్రతి పదహైదు రోజులకు ఒక మారు చెక్కులు రావడం అనేటువంటిది మనం చూస్తున్నాం. అంటే మీరు ఇప్పటికే గమనించుంటారు, మన కార్యాలయంలోనే ప్రత్యేకంగా ఒక సహాయకుడిని ఉంచడం, ఎవరు వచ్చినా వాటికి ఒక సీరియల్ నంబర్ ఇచ్చి వాటిని ఫిలప్ చేసి ఏదైనా పొరపాట్లుంటే వాటిని సరిదిద్ది వెంటనే నివేదికలు పంపించడం జరుగుతుంది. అభ్యర్థులు ఎక్కడ కూడా సీఎం ఆఫీసుకి కానీ సెక్రటరియట్కి కానీ లేదా ఏ అధికారి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా చెక్కులకు మాత్రమే పిలిపించడం జరుగుతుంది. ఈరోజు కూడా నలభై చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా నూట ఇరవై మూడు నూట ఇరవై మూడు చెక్కులు మనం పంపిణీ చేశాము. కోటి అరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. అంటే కేవలం మొదటి మూడు నెలల్లో సీఎంఆర్ఎఫ్ స్టార్ట్ కాలేదు, ఆరు నెలల్లోనే మనం దాదాపుగా నూట ఇరవై మూడు మందికి, అంటే ఎవరు వచ్చినా వాళ్ళ అర్హతను బట్టి డబ్బులు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంత ట్రాన్స్పరెంట్గా అభ్యర్థులకు ఎలాంటి ఖర్చు లేకుండా.
చాలా మంచి సహాయం చేశారండి.
నీ పేరు చెప్పి, ఏ ఊరో చెప్పి.
లేమల్లిపాడండి, రామకోటేశ్వరరావు గారి భార్యని,
ఓకే. ఆ, ఎవరు ఇప్పించారమ్మా ఈ చెక్కులు?
బూర్ల రామాంజనేయులు గారు.
ఓకే.
మాకు ఈ చెక్కులు ఇవ్వడం చాలా మంచిది అయింది. ఆరోగ్యపరంగా మాకు చంద్రబాబు నాయుడు గారి దానివల్ల మాకు చెక్కులు వచ్చినాయి.
ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు?
ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
నాది గుంటూరు అండి, ముప్పవర పద్మావతి నా పేరు. నాకు ఈ సహాయం చేసింది ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి నుంచి ఈ సహాయాన్ని నేను పొందాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ముందస్తు జాగ్రత్తలు పాటించడం ద్వారా అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి ముక్కు శ్రీనివాసరెడ్డి చెప్పారు. అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ మేరకు తన కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మార్చి నెలలోనే ఎండల తీవ్రత పెరిగిన కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రధానంగా గ్రామాల్లో గడ్డివాములు, పట్టణాల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రమాదం చోటు చేసుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ, పోలీస్ వన్ not eight కి సమాచారం అందించాలన్నారు.
లింక్ పెట్టండి సార్. మనకు జనరల్గా అగ్ని ప్రమాదాలు సమ్మర్ సీజన్లో ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం ఎండలు ఎక్కువ అవడం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మనకు గ్రామీణ ప్రాంతాలలో అయితే ఈ గడ్డివాములు కానీ గుడిసెలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఈజీగా తగలబడే అవకాశం ఉంటుంది. పట్టణ ప్రాంతాలలోకి వచ్చేసరికి ఈ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్, విద్యుత్ శక్తి వినియోగం పెరుగుతుంది. ఎక్కువ మంది ఏసీలు వాడడం, దీనివల్ల అధిక భారం వైర్ల మీద పడి షార్ట్ సర్క్యూట్ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటికి గ్రామీణ ప్రాంతాలలో అయితే కూడా మనం ఓపెన్ ఫైర్స్ అంటే సిగరెట్లు తాగి పడేయడం కానీ, లేకపోతే ఎక్కడైనా వంటలు కానీ అలాంటివి వండి వాటిని ఆర్పకుండా పోవడము, సో ఇలాంటి వాటిని మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు జరగకుండా చూడవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కాకుండా అర్బన్ ఏరియాస్లో అయితే ఎలక్ట్రిసిటీ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయని మనం ఆల్రెడీ అనుకున్నాము. సో ఇవి జరగకుండా ఉండాలంటే ఏసీలు, ఏదైనా ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్ కూడా ఒకసారి చెక్ చేయించుకొని, విద్యుత్ వైర్లను కూడా ఒకసారి చెక్ చేయించుకొని ఉంటే మంచిది. అదేవిధంగా గ్యాస్ లీకేజెస్ కూడా వల్ల కూడా హౌసెస్లో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కూడా అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాస్ వల్ల గ్యాస్ ప్రమాదాలు జరగకుండా కూడా కొన్ని సూచనలు ఉన్నాయి. వాటిని పాటించి అగ్ని ప్రమాదాలు ఈ సమ్మర్లో జరగకుండా పబ్లిక్ తమ వంతు అవగాహన పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. సో జనరల్గా ఏంటంటే మనం ఫైర్ యాక్సిడెంట్ను ఆపలేము. అంటే జరిగిన వాటిని ఆపాలంటే ఇమీడియట్ రెస్పాన్స్ మనకు ఉన్నట్లయితే కొంతవరకు ఆ యొక్క ప్రమాద నష్టాన్ని నివారణ చేయగలుగుతాము. మొదటగా ఏంటంటే ప్రతి విలేజ్లో కానీ ప్రతి ఇంట్లో కూడా కొంత వాటర్ను స్టోరేజ్ చేసుకొని ఉండడం వల్ల ఈ గడ్డివాములు కానీ, ఇళ్ళల్లో గుడిసెల ఫైర్లు అయినప్పుడు కానీ, కొష్టాలు కానీ ఫైర్లు అయినప్పుడు ఇమీడియట్ రెస్పాండ్ కావచ్చు. అదేవిధంగా మీకు దగ్గరగా ఉన్నటువంటి అగ్నిమాపక కేంద్రం ఏంటి, వాళ్ళకు ఎలా మనం సమాచారం ఇవ్వాలి, వాళ్ళ ఫోన్ నంబర్లను కూడా గ్రామ సచివాలయాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకొని మాకు ఇమ్మీడియట్గా ఎంత త్వరగా సమాచారం ఇస్తే అంత త్వరగా మేము రెస్పాండ్ అయ్యి ఆ ప్రమాదాన్ని అరికట్టి ఆ నష్టాన్ని ఎక్కువ కాకుండా కాపాడగలుగుతాం. అదేవిధంగా ప్రాణ నష్టం అనేది జనరల్గా ఎక్కువ శాతం ఈ అర్బన్ ఏరియాస్లో జరిగే ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలలో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి కూడా ప్రత్యేకంగా అవగాహన కలిగి ఉండాలి. మనం ఉన్న ప్రెమిసెస్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం ఏ విధంగా బయటికి వెళ్ళాలి అనేటటువంటిది ముందుగానే మనం ఆలోచించుకొని ఉన్నట్టయితే.
ఎస్సీల అభివృద్ది కోసం పెద్ద ఎత్తున స్వయం ఉపాధి పథకాలు అమలు చేయడం జరుగుతుందని మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి తెలిపారు. గుంటూరులో శుక్రవారం ఆమె మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వ కార్పొరేషన్లను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. ఇక నుంచి దళిత వర్గాలకు స్వయం ఉపాధి పథకాలతో పాటు మహిళల సంక్షేమానికి కృషి చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణకు కృషి చేస్తున్న సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
గుంటూరు ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ లో మరి ఇక్కడ పనులు ఏ విధంగా నడుస్తున్నాయి, తర్వాత ఇక్కడ ఏమేమి యాక్షన్ ప్లాన్స్ ఎస్సీస్ కి త్వరలో రాబోతున్న సబ్సిడీ రుణాల గురించి ఏ విధంగా మరి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు, ఇవన్నీ పరీక్ష ఈ రోజు మనం ఎగ్జామిన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. గత ప్రభుత్వం గురించి మీరు మాట్లాడదలుచుకుంటే ఐదు సంవత్సరాలు ఎస్సీ కార్పొరేషన్ అనేది నిర్వీర్యం అయిపోయింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఎస్సీలకి నేను మేనమామనని. ఎస్సీలకి అభివృద్ధికి ఉన్నతికి పక్కన పడేసి ఎస్సీకి మేనమామ కాకుండా ఎవరైతే ఎస్సీల మీద దాడి చేశారో వాళ్ళకి మాత్రం మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పాలించారు. ఎస్సీలకున్న ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. ఎస్సీలకి ఏదైతే అసైన్ ల్యాండ్స్ ఇచ్చారో వాటిని పన్నెండు వేల ఎకరాలని అవన్నీ లాగేసుకున్నారు. ఇక విదేశీ విద్య అయితేనేంటి, తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత మాకు ఇక్కడ ఉన్న యువతను మీరు చూస్తున్నారు, వీళ్ళకి ఇన్నోవా కార్స్ ఏంటి, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొరకు మరి మహిళలకైతేనేంటి చాలా పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ కార్పొరేషన్ నిధులు కాస్త సంక్షేమ కార్యక్రమాలకి ఆయన కావాల్సిన పథకాలకి మళ్ళించుకున్నారు. నవరత్నాలు అంటూ నవమోసాలు చేశాడు తప్పితే ఎస్సీలకి చేసింది ఏమీ లేదు. ఈ రోజు కనుక మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మరి ఎస్సీల అభివృద్ధికి సంక్షేమానికి ఆయన పాటుపడ్డారో మీరు ఒకసారి గమనించాలి. నలభై వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఇస్తే ఆల్మోస్ట్ నాలుగు వేల మందికి వాళ్ళకి చాలా మందికి ఇన్నోవా కార్స్ అయితేనేంటి చాలా పథకాలు ఇచ్చారు. మన యువత అయితే రెండున్నర లక్షల మందికి ఉపాధి కల్పించారు. ఇలాంటి పథకాలు మరి మీరు గమనిస్తే విలేజెస్ లో అయితే టాయిలెట్స్ అయితేనేంటి, సీసీ రోడ్స్ అయితేనేంటి, లోకేష్ గారు ఆయన నాలుగు వేల పైన సీసీ రోడ్స్ వేయటం ఈ రోజు మనం గమనించాలి. అలాంటి ఉన్నతిని రెండు వేల
గుంటూరు క్యాపిటల్ హోటల్ నందు వసుంధర జ్యువెలరీ వారి ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రజలందరికీ నమ్మకమైన వసుంధర జ్యువెలరీ అని అన్నారు. గుంటూరులో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు రెండు రోజుల పాటు ఎగ్జిబిషన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ ఎగ్జిబిషన్ లో అన్ని రకాలైన బంగారు ఆభరణాలు, రాజస్థాన్ డైమండ్స్, ఉంగరాలు, హారాలు, బంగారు గాజులు, కాసుల పేరు, నల్లపూసలు, పచ్చల హారం, నడుమ వడ్రాణం మొదలైన బంగారు ఆభరణాలు మరెన్నో ఏర్పాటు చేశామని అని అన్నారు. అంతేకాకుండా ఈ ఎగ్జిబిషన్ లో షాపింగ్ చేసిన వారికి ఇరవై రెండవ తేదీన సాయంత్రం లక్కీ డ్రా కూపన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గెలిచిన విజేతలకు ఉంగరం ఉచితంగా ఇస్తామని తెలియజేశారు. గుంటూరు నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వసుంధర మేనేజ్మెంట్ ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అది ఎంత పూల బాగుందో దానికి.
Sundara diamond roof business start చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయిందండి. సో విజయవాడ స్టోర్ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. Ten years celebrations, anniversary celebrations start చేశాము. So every month two lakhs purchase చేసిన వాళ్ళందరికీ ఒక లక్కీ డ్రా కూపన్ ఇస్తాము. సో టెన్ ల్యాక్స్ అంటే మీకు ఫైవ్ కూపన్స్ వస్తాయి. అట్లా ఎవ్రీ మంత్ ఒక లక్కీ డ్రా తీస్తాము. అండ్ మీకు డైమండ్ ఫింగర్ రింగ్ గిఫ్ట్ ఇస్తామండి. సో ఈ అకేషన్ కి అందరూ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము. అండ్ డిజైన్స్ ఎక్సలెంట్ ఉంటాయి, యాజ్ యూజువల్ మీకు తెలుసు కదా. డిజైన్స్ తో పాటు క్వాలిటీ ఎంత హై క్వాలిటీ యూస్ చేస్తాము. అండ్ ఎప్పటికప్పుడు ఛాలెంజ్ తీసుకుంటాము, ట్రెండ్కి తగ్గట్టు ఎట్లా అందరినీ హ్యాపీ చేయాలి, ఏజ్కి తగ్గట్టు ఎట్లా వాళ్ళకి ఎలా నచ్చుతాయి అనేది we take lot of care. So ఒక్కసారి వచ్చి అందరూ స్టాక్ చూసి మీ మీరు అప్రిషియేట్ చేస్తే we feel happy. And capital హోటల్లో జరుగుతుందండి. ఆ, ఇవాళ రేపు టూ డేస్ షో ఉంటుంది ఇక్కడ. సో మీరు షోకి వచ్చి two days lakh two two lakhs purchase చేస్తే మీకు లక్కీ డ్రా కూపన్ వస్తుంది. అండ్ అది మీకు రే- రేపు ఈవినింగ్ డ్రా తీస్తాము. అంటే ఈ టూ డేస్ కి ఒకటి ఉంటుంది, అండ్ ఎవ్రీ మంత్ ఒక ఒకటి ఉంటుంది, అది షాప్ లో ఉంటుంది.
షాప్ లో
ఇప్పుడు ఈ గుంటూరు వరకు రేపు ఈవినింగ్ లక్కీ డ్రా తీస్తాము.
నేను వసుంధర, అసలు వసుంధర కూడా నా కుటుంబం లాగాను. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వసుంధర వాళ్ళతో నాకు పరిచయం అండి. అసలు ఇక్కడ ఉన్నట్టు ఎక్సలెంట్ గా ఉంటాయి అన్ని రకాలు కూడాను. అసలు మనం షాప్ లోకి వస్తే కొనకుండా పోనే పోము, అంత బాగుంటాయి. ఇంకా ఈ మోడల్స్ ఇంకా వేరే ఏ షాప్ లోనూ ఉండవు. మీరు కంపల్సరీగా వచ్చి ఒకసారి విజిట్ చేసి కొనుక్కొని పోండి, బాగుంటుంది. మాకు నాకు మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ కానీ అన్ని కూడా, డైమండ్స్ కానీ అన్ని చాలా చాలా బాగుంటాయి.
లక్కీ డ్రా కూడా.
లక్కీ డ్రా సంగతి ఆమె చెప్పారు కదా, అదే ప్రతి నెల లక్కీ డ్రా ఉంటుంది. మీరు పర్చేస్ చేసి లక్కీ డ్రా తీసుకోవచ్చు.
ఈ రెండు రోజుల సందర్భంగా ఆఫర్
ఈ రెండు ఈ రెండు రోజులే కాదు, ఈ రెండు రోజులు ఆఫర్స్ ఉన్నాయి, కాకుండా కూడా మళ్ళీ ఉన్నాయి.
ఆఫర్ అవి.
అసలు నెంబర్ వన్ గా ఉన్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ స్టాఫ్ కూడానండి అసలు చాలా చాలా బాగా చూపిస్తారు మనల్ని, పోనీరు కొనుక్కునేదాకా అది. కాబట్టి తప్పనిసరిగా.